Hello friends, welcome to Ratna's kitchen. ఈరోజు నేను ఒక మంచి రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. అదే అండి, మనందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మనము రైస్లోకి అలాగే వేడివేడి సంగట్లోకి కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పచ్చడికి కావాల్సినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి ఆయిల్లో బాగా దోరగా వేయించుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఒక two tablespoons of oil add చేస్తున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర మా అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మనకి బాగా దోరగా వేయించుకోవాలి. అలాగే దీంట్లో ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. అన్నీ కూడా మనకి బాగా వేగాలండి. దీంట్లోనే నేను ఒక పెద్ద ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసి వేయించుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలి. అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు చేసే ప్రతి వంటలో ఇలా రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకోండి. ఇది చాలా బాగా టేస్ట్ ఇస్తుంది. మనం రెగ్యులర్గా వాడే సాల్ట్ కన్నా ఇలా రాళ్ళ ఉప్పు వాడడం చాలా మంచిది కూడా. మనకి ఆయిల్ కొద్దిగా ఆనియన్ కొద్దిగా ఇలా బాగా వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక రెండు మీడియం సైజు టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి బాగా వేగాలి. అలాగే దీంట్లో నేను కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు బాగా మగ్గిద్దాము, స్టవ్ స్లిమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఒకసారి అన్నీ బాగా కలుపుకుందాము. అలాగే నేను ఇక్కడ కారం కోసము ఒక రెండు పచ్చిమిర్చీలు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఎండుమిర్చి యాడ్ చేసి కూడా మనం ఈ పచ్చడి చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా చింతపండు యాడ్ చేస్తున్నాను. మనకి గోంగూరలో ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా వేసుకోవాలి. ఇలా అన్నీ బాగా వేయించుకొని సపరేట్గా ఒక గిన్నెలో తీసుకున్నాము.
ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించి బాణీల్లో ఆల్రెడీ శుభ్రంగా కడిగి ఉంచుకున్న గోంగూరను కూడా వేసి బాగా వేయించుకుందాము. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట అంతా గోంగూర తీసుకున్నాను. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. మనకి ఇది త్వరగా వేగిపోతుందండి, ఎక్కువ సమయం పట్టదు. అలాగే గోంగూరకి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా నూనె కూడా యాడ్ చేస్తున్నాను. మనకి ఆయిల్ ఎంత కావాలో అంత ఇక్కడ వేసి యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని బాగా కదుపుతూ గోంగూరని బాగా వేయించుకోవాలి. ఈ గోంగూర కనీసం వారానికి రెండుసార్లు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనం తినే అట్లీస్ట్ ఒక రెండు ముద్దలైన గోంగూరతో తినమంటారు మన పెద్దవాళ్ళు. ఇలా మనం బాగా వేయించుకోవాలి. ఇలా కదుపుతూ వేయించుకోవాలి, లేదంటే గోంగూర పెనుముకి అంటుకునేస్తుంది. ఇలా మనం బాగా కలుపుతూ బాగా వేయించుకోవాలి, మనకి గోంగూర అంతా దగ్గరికి పడే వరకు.
ఇలాగా మనకి బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి మన ఈ గోంగూరని సపరేట్గా ఒక గిన్నెలో తీసుకునేద్దాం. ఇప్పుడు మనం ముందుగా ఆల్రెడీ బాగా దోరగా వేయించుకున్న ఆనియన్, టమాటో అన్నీ వేసుకొని బాగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెత్తగా అయ్యేలాగా బాగా దంచుకోవాలండి. ఎందుకంటే మనకి గోంగూర త్వరగానే మెత్తగా అయిపోతుంది. సో అందుకే ముందుగా మనము టమాటా అవన్నీ వేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి. గోంగూరని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఆల్రెడీ ఫ్రై చేయించుకున్న గోంగూరను కూడా వేసుకొని ఒకసారి బాగా మెత్తగా రుబ్బుకుందాము. నేను అన్నీ ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేశాను కాబట్టి నేను మళ్ళీ సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేయట్లేదండి. ఈ పచ్చడిని ఇలాగే మనం డైరెక్ట్గా తినేసేవచ్చు, సపరేట్గా మళ్ళీ పోపు వేయాల్సిన అవసరం లేదు. మనకి ఆ టమాటో, ఆనియన్, ఆ ఎండు మిరపకాయలు అన్నీ బాగా మెత్తగా అయ్యే వరకు మనం ఇలా రోట్లు బాగా రుబ్బుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొద్దిగా పచ్చడిని అంతా పైకి తీసి మళ్ళీ వేసుకుంటూ బాగా మెత్తగా రుబ్బుకోవాలి.
ఇలా మనకి బాగా మెత్తగా వచ్చే వరకు రుబ్బుకోవాలి. అంతే అండి. ఈ స్టేజ్లో మనం పచ్చడి తీసుకునేసి సపరేట్గా సర్వింగ్ బౌల్లో యాడ్ చేసుకుందాము. దీనికి ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారుగా, చాలా సింపుల్గా అయిపోయింది. మనకి ఎక్కువ సమయం కూడా పట్టదు. అలాగే గోంగూర పచ్చడి చాలా హెల్తీ కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. అలాగే నా వంటలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.